లాటిరైట్ తవ్వకాలపై కాకినాడ జిల్లా చేబ్రోలులో గల పవన్ కళ్యాణ్ కార్యాలయంలో గిరిజనులు ఫిర్యాదు చేశారు అనకాపల్లి జిల్లా నాతవరం మండలంలో బబిడికలొద్దీ తోరాడ గ్రామాల్లో జరుగుతున్న లాటిరైట్ మైనింగ్ నిలుపుదల చేయించాలంటూ వారు డిమాండ్ చేశారు లాటిరైట్ తవ్వకాలు జరిగే గ్రామాల్లో మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు లాటరైట్ మైనింగ్ రద్దు కోసం ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ను ఆశ్రయించామని గిరిజనులు తెలిపారు లాటరేట్ తవ్వకాలతో కొండపోడు వ్యవసాయం లేక తమ జీవనం కష్టంగా మారిందని గిరిజనులు వాపోయారు విపరీతంగా లారీలు తిరగడంతో ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నామంటూ భయాంధరణను వ్యక్తం చేశారు అక్కడ ఏమవుతుందంటే నేను లాటరైట్ అనేది ఉందండి ఆయ విలేజ్లో ఇక్కడ ఎప్పుడునుంచో ఆతలు ముంతాతలు అప్పటి నుంచి ఆ గిరిజనులు గిరిజనులాగా ఉండిపోతున్నారు ఈ ల్యాటర్ అనేటిది మన పవన్ కళ్యాణ్ అన్నగారు డిప్టీ సీఎం గారు మీద మాకు ఒక నమ్మకం ఉంది ఏంటంటే గిరిజనుల యొక్క పక్షన నిలబడేటువంటి నాయకుడు అనే ఒక నమ్మకంతో ఒక కాన్ఫిడెంట్ తోటి మేము చూస్తున్నాం ప్రతి దగ్గరికి వెళ్ళి వెళ్ళిన ఏజెన్సీలో ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంటంటే చీసీ రోడ్లు రోడ్లు కానీ కార్ రోడ్లు అక్కడ స్కూల్ బిల్డింగ్ లేకపోతే ఏంటంటేనే కొన్ని పరిష్కారం అవుతున్నాయి ఆ నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి ల్యాటర్ తవ్వకాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎవరైతే ఇప్పుడు అది తవ్వకాలు జరుగుతున్నాయో దాన్ని ఆఫ్ చేసి ముందు మా గిరిజనులకి డెవలప్ చేసిన తర్వాత ప్రభుత్వం దాన్ని ఏ రకంగా నడిపించినా పర్వాలేదు మెయిన్ ఏజెన్సీ ప్రాంతం అనేటువంటిది మనకి మీకు తెలుసు ఏంటంటే గడ్డ నీళ్ళే తాగి తాగుతారు ఆ నీరు కూడా ఇప్పుడు ఎందుకంటే ఒకప్పుడు కొంచెం పైకే ఉండేది పైన ఊటలు ఉండేవి ఎప్పుడైతే అవి స్టార్ట్ అయ్యో కవ్వకాలాన్ని మొదలైన తర్వాత ఈ ఇప్పుడు జీడి తోటలు కూడా కాయడం అనేసి కొండపోటుగడ్డ జీడి తోటలు తర్వాత వాటర్ కూడా ఎల్లో కలర్లో వచ్చేసిందండి మరి ఈ రకంగా ఉన్నది కాబట్టి అన్నగారు మన డిప్టీ సీఎం అన్నగారి మీద మేము ఒక నమ్మకంతో ఒక ఆశతోటి వచ్చాము దీన్ని పరిష్కారం ఇస్తారని మా గ్రామం తరఫున తొరట గ్రామం తరఫున మేము ఈ మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారికి ఎంఆర్ఓతో ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి ఇచ్చామండి తర్వాత అక్కడ ఇవన్నీ ఇచ్చేటప్పుడే మాకు ఇదంతా ప్రభుత్వం అధీనంలో జరుగుతుంది కాబట్టి ఎవరికి స్థానిక ఎమ్మెల్యేలకు ఇచ్చినా ఏది ఇచ్చినా జరగదు అన్నారు అంటే మాకేటంటే పవన్ అన్నంటే ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా అప్పటి నుండి ప్రజల కోసం పనిచేస్తున్నాడా అనేటువంటి ఒక నమ్మకం ఉంది ఎందుకంటే అన్నగారు కూడా ఇప్పుడు ఈ పోలేసానికి సంబంధించిన వంటి అటవీ శాఖ దాంట్లో తర్వాత ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటున్నారు డిప్యూటీ సీఎం గారు కాబట్టి అన్న మీద మాకు ఆశలు ఉన్నాయి చాలా దాకా అనకాపల్లి జిల్లా నాతోవరం మండలం సంబంధించినటువంటిది ల్యాటరేట్ మైనింగ్స్ తవ్వకాలు చాలా కాలం నుండి జరుగుతున్నాయి దాని వలన అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులందరికీ కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది వాతావరణ కాలుష్యము అడవులు నాశనమైపోవడము ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి సరైనటువంటి విద్యా వైద్యం లేకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారండి కనుక తక్షణమే లేటరైట్ని ఆ తవ్వకాలను ఆఫ్ చేయాలి ఒకవేళ అంటే చట్టపరంగా చేయ చేయవలసిన అవసరం ఉన్నప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఏమాత్రం సదుపాయాలు లేవు ప్రభుత్వాలు కల్పించలేదు కనుక వాళ్లకు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విద్యా వైద్యము ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భయభ్రంతులకు గురి చేస్తూ లేటరై తవ్వకాలని చేస్తున్నారు వాళ్ళకి ఉపాధి అసలు లేవు చదువులు లేవు కనుక దీని మీద తీవ్రంగానే మేము ఖండిస్తున్నాము కనుక పాలకులు వాళ్లకు అభివృద్ధి బాటలో ముందుంచి ఆ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నామండి అలాగే గిరిజన ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ సిక్స్త్ షెడ్యూల్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఈ చట్టాన్ని కూడా అతిక్రమిస్తూ అక్కడ లేటరైట్నే కాకుండా ఎర్రమట్టినే కాకుండా రంగురాళ్ళు కోరి కోరిలోను అలాగే కారీసు ఇవన్నీ కూడా తవ్వకాలు చేస్తున్నారు వీటి మీద కూడా పవన్ కళ్యాణ్ గారు దృష్టి సారిస్తూ అక్కడ ఆదివాసీ ప్రాంతాలకి ఆదివాసీ ప్రజలకి రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము కానీ ఎమ్మెల్యే గారు ఆమెలీ మాత్రమే ఇస్తున్నారు కానీ వాళ్ళు సంతృప్తిగా ఆదివాసీ ప్రాంతాలకి ఏం చేయలేని పరిస్థితి ఉంది సారు అంటే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ నాయకులు అంటే ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా దీని మీద దృష్టి సారించే పరిస్థితి లేదు కనుక అక్కడ ఉన్నటువంటి చట్టాలని కాపాడడానికి ప్రయత్నం చేస్తూనే ఆదివాసీ సమస్యల మీద దృష్టి సారిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము చాలాసార్లు ఎమ్మెల్యే గారిని అడగటం జరిగింది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ఇక్కడికి రావడం జరిగింది సార్ నేషనల్ గ్రీన్ గ్రీన్ ట్రిబ్యునల్ సార్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళటం జరిగింది కనుక త్వరలోనే ఆ యొక్క తీర్పు కూడా రాబోతుంది సార్ ఆ కాపీ కూడా మీకు మేము చూపిస్తాం సారు కనుక న్యాయపరంగా చట్టపరంగా మా ప్రజల తరఫున మేము పోరాటం చేయడానికి సిద్ధంగానే ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాము